Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ ట్రిపుల్ iiit Nuzvid పరిస్థితి ఎలా ఉంటే ఇంకా రిమైనింగ్ క్యాంపస్ ఒంగోలు కానీ ఇడుపులపాయ కానీ ఈ శ్రీకాకుళం క్యాంపస్లో పరిస్థితి ఎలా ఉందో, ఎందుకంటే టాప్లో ఉన్నప్పుడే ఇక్కడ నలభై మందికి జాబులు రాలేకపోతుంటే రిమైనింగ్ ఇన్స్టిట్యూషన్లో పరిస్థితి ఎలా ఉంటుందో, ఒకవేళ మీ goal I I T, J E E mains, J E E advance ఇలాంటివి కొట్టాలంటే ఈ ట్రిపుల్ iiit. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఈ వీడియోలో ట్రిపుల్ iiit Nuzvid క్యాంపస్లో గత రెండు సంవత్సరాలుగా క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎన్ని వచ్చాయి వాటి గురించి కొంచెం విశ్లేషణ చేస్తాను. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతున్న డౌట్ ఏంటంటే, సార్ నాలుగు ట్రిపుల్ ఐఐటీస్ ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, ఏ ట్రిపుల్ iiit బాగుంటుంది, ఏది బాగుండదు, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నేను ఏ క్యాంపస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ క్యాంపస్లో ఫ్యాకల్టీ బాగుంటున్నారు, ఏ క్యాంపస్లో ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఉన్నాయి, ఏ క్యాంపస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది అని పలు రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియోలో ప్లేస్మెంట్స్ గురించి కొంచెం డిస్కస్ చేస్తాను. విద్యార్థులారా, ఈ ప్లేస్మెంట్స్ గురించి ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఒక్కసారి ఆ ప్లేస్మెంట్స్ డీటెయిల్స్ అన్ని చూస్తే మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది. అయితే ఆ ప్లేస్మెంట్స్ ఎన్ని వచ్చాయి ఆ నెంబర్ మీద కొంచెం విశ్లేషణ చేస్తాను. మిత్రులారా, ఈ వీడియోలోకి వెళ్లే ముందు ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో rgukt కింద నాలుగు క్యాంపస్లు అయితే ఉన్నాయి. ఆ క్యాంపస్లన్నీ మనకు తెలిసిందే. Triple I T Nuzvid campus, Idupulapaya campus, Ongole campus and Srikakulam campus, ఈ నాలుగు క్యాంపస్లో ఉన్నాయి. అయితే ఈ నాలుగు క్యాంపస్లో వచ్చేసరికి సీట్ల సంఖ్య వచ్చేసరికి అంటే ట్రిపుల్ ఈ కాకుండా ఈ ప్లేస్మెంట్ డీటెయిల్స్ మనం రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు అంటే last year before last year తీసుకుంటున్నాం కాబట్టి అప్పటికి ట్రిపుల్ ఈ బ్రాంచ్ లేదు కాబట్టి ఆ ట్రిపుల్ ఈ డేటా ఇక్కడ నేను డిస్కస్ చేయడం లేదు. కేవలం remaining branches chemical engineering, civil engineering, computer science, E C E, mechanical, metallurgy and material engineering, so వీటి గురించి నేను డిస్కస్ చేస్తాను. అయితే ఈ నాలుగు క్యాంపస్లో మొత్తం సిక్స్ బ్రాంచెస్ కలిపి ఒక్కొక్క ట్రిపుల్ ఐటీలో ట్వెల్వ్ హండ్రెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. అయితే ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో ఈ నాలుగు క్యాంపస్లో ఏ క్యాంపస్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది, ఏ క్యాంపస్ నెంబర్ టూ ప్లేస్లో ఉంది, ఏ క్యాంపస్ నెంబర్ త్రీ ఉంది, ఏ క్యాంపస్ నెంబర్ ఫోర్ ఉంది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. జస్ట్ ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నూజివీడు మన ఫస్ట్ ప్లేస్ ఇవ్వచ్చు, ఇడుపులపాయ సెకండ్ ప్లేస్ ఇవ్వచ్చు, third place Ongole, fourth place Srikakulam, లేదా ఒంగోలు ఫోర్త్ ప్లేస్ ఇవ్వచ్చు, శ్రీకాకుళం థర్డ్ ప్లేస్ ఇవ్వచ్చు. ఈ రెండు ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటాయి. ఒంగోలు క్యాంపస్ కానీ శ్రీకాకుళం క్యాంపస్ కానీ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటాయి. ఈ టాప్ వచ్చేసరికి మనం నూజివీడు క్యాంపస్కి ఇవ్వచ్చు, నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఇడుపులపాయ క్యాంపస్కి ఇవ్వచ్చు. అయితే ఈ నూజివీడికి ఫస్ట్ ప్లేస్ ఎలాగో ఇచ్చాం కాబట్టి ఈ నూజివీడు క్యాంపస్లో ఈ ప్లేస్మెంట్స్ అనేవి ఎలా ఉన్నాయో ఆల్రెడీ వీడియో చేశాను, ఆ నెంబర్స్ పైన కొంచెం డిస్కస్ చేద్దాం. మిత్రులారా, మన లాస్ట్ టూ ఇయర్స్ ప్లేస్మెంట్స్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు అకాడమిక్ ఇయర్కి టోటల్గా సిక్స్ నైంటీ టూ ప్లేస్మెంట్స్ వచ్చాయి. అలాగే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఇయర్ ఇక్కడికి ఆరు వందల పదమూడు ప్లేస్మెంట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ ఇంటేక్ ఏమో అరవై, ప్లేస్మెంట్స్ ఏమో ముప్పై ఐదు, ఇక్కడికి వచ్చేసరికి twenty seven. Civil engineering intake ఏమో వన్ ఎయిటీ, ప్లేస్మెంట్స్ ఏమో డెబ్బై రెండు, ఇక్కడికి వచ్చేసరికి one nought three. C S C intake ఏమో సిక్స్టీ, ఇక్కడ ప్లేస్మెంట్స్ టూ నైంటీ త్రీ, ఇక్కడ placements two sixteen. E C E intake three sixty, placements two fifty, ఇక్కడికి వచ్చేసరికి one sixty nine. Mechanical engineering intake one eighty, placements వచ్చేసి ఫార్టీ టూ, ఇక్కడికి వచ్చేసి sixty three. Metallurgy and material engineering intake sixty, ఇక్కడ ఏం చూపించడం లేదు, ఇక్కడ థర్టీ ఫైవ్. సో ఇండివిజువల్గా మీరు బ్రాంచ్ అనాలిసిస్ చేసిన ఈ కన్వర్షన్ రేషియో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు, సిమిలర్లీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు కన్వర్షన్ రేషియో చూస్తే, ఒకవేళ ఇది ఇంటేక్, యాక్చువల్గా ఇంటేక్ దాంట్లో కొంతమంది డ్రాప్ అవుట్ అవ్వచ్చు, కొంతమందికి సబ్జెక్ట్ ఫెయిల్ అవ్వచ్చు, ఇలాంటి కేసులు ఉండొచ్చు. అలాంటి ఒక మనం టెన్ పర్సెంటేజ్ అలాంటివి తీసేసిన మీరు అప్రాక్సిమేట్గా దీని కన్వర్షన్ రేషియో అంటే ఎంతమంది ప్లేస్ అయ్యారు బై టోటల్ స్టూడెంట్స్. సపోజ్ ఇక్కడ కన్వర్షన్ రేషియో కావాలంటే థర్టీ ఫైవ్ బై సిక్స్టీ అలా ఇండివిజువల్గా వేసుకొని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, అది బ్రాంచ్ వైజ్. లేదు నాకు ఓవరాల్ ట్రిపుల్ IT Nuzvid కావాలంటే overall twenty twenty one twenty టూలో six ninety two by total intake twelve hundred. ఇందులో ఒకవేళ డ్రాప్ అవుట్స్ ఏమైనా ఉన్నా, ఏమైనా లేక ఒకవేళ ఏమైనా ఉంటే సుమారుగా ఒక లెవెన్ హండ్రెడ్ వేయండి పోనీ, లెవెన్ హండ్రెడ్ వేస్తే ఇక్కడ కన్వర్షన్ రేషియో వస్తుంది. Similarly twenty two twenty three ఇక్కడ టోటల్ సిక్స్ థర్టీన్ బై ఇక్కడ కూడా యాక్చువల్గా ట్వెల్వ్ హండ్రెడ్ వేయాలి, ఏమైనా డ్రాప్ అవుట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి అవి తీసేస్తే ఒక లెవెన్ హండ్రెడ్ వేసినా మీకు ఇక్కడ పర్సెంటేజ్ వస్తుంది. సో ఇది వరకు మనం లాస్ట్ వీడియో చూసుకున్నట్టు ఇలాంటి కొన్ని ఫ్యాక్టర్స్, డ్రాప్ అవుట్లు, ఫెయిల్యూర్స్, ఎలిజిబిలిటీ, క్యాంపస్ ప్లేస్మెంట్స్కి ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, అలాంటివన్నీ పక్కన పెట్టి రఫ్గా వేసుకున్న అప్రాక్సిమేట్లీ మనకి sixty to sixty five percentage మాత్రమే కన్వర్షన్ రేషియో వస్తుంది. బేసిక్గా ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో మనకి eighty percentage above conversion ratio ఉంటే దాన్ని మనం గుడ్ ఇన్స్టిట్యూషన్ అనొచ్చు. అంటే వంద మంది జాయిన్ అయితే సుమారుగా ఎనభై మందికి మనం క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా జాబ్స్ ఇప్పించగలిగితే అది చాలా మంచి ఇన్స్టిట్యూషన్ అనొచ్చు. అయితే ఈ ట్రిపుల్ ఐఐటిలో మన కన్వర్షన్ రేషియో చూసుకుంటే నియర్గా sixty to sixty five percentage వస్తుంది. అంటే సుమారుగా ఒక వంద మంది జాయిన్ అయితే అందులో అరవై మందికి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, నలభై మందికి ప్లేస్మెంట్స్ రావట్లేదు. సో ఇక్కడ ఒక స్టూడెంట్కి ప్లేస్మెంట్ రావట్లేదు అంటే ఇక్కడ చాలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక క్యాంపస్ ప్లేస్మెంట్లో ఒక జాబ్ కొట్టాలంటే స్టూడెంట్స్ బేసిక్ లెవెల్ నుంచి వాడి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ సాఫ్ట్వేర్ అయితే programming, coding, C languages like Java, Python, C plus plus ఇలాంటివన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాంటివన్నీ నేర్చుకొని కోడింగ్ స్కిల్స్ పైన, ప్రోగ్రామింగ్ స్కిల్స్ పైన బేసిక్ నాలెడ్జ్ ఉంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తాయి. అంతే తప్ప మనం ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయిపోయాము, హ్యాపీగా కాలు ఎగరేసుకొని ఉన్నాము, నాకు క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చేస్తుంది అంటే నెవర్, రానే రాదు, అసలు జరగదు. మనం ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినా ఐఐటిలో జాయిన్ అయినా, ఎన్ఐఐటిలో జాయిన్ అయినా, ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్లో జాయిన్ అయినా, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినా, చివరికి ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయినా, లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయినా మీకు బేసిక్ నాలెడ్జ్, బేసిక్ కాన్సెప్ట్స్ తెలియకుండా మీకు క్యాంపస్ ప్లేస్మెంట్ రావడం అనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నేను చెప్పే విషయం ఏంటంటే బేసిక్ లెవెల్ నుంచి మీకు కాన్సెప్ట్ నేర్చుకోండి. లేటెస్ట్ టెక్నాలజీస్ కానీ లేటెస్ట్ లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో వాటిపైన ఎక్స్పోజర్ పెంచుకోండి. డే టు డే అప్డేట్ అవ్వాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. ప్రోగ్రామింగ్ స్కిల్స్, కోడింగ్ స్కిల్స్ ఇలాంటివన్నీ నేర్చుకొని ఏదైనా computer languages at least one or two languages మీద మీకు బాగా పట్టుంటే ఎలాంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనైనా మీరు హ్యాపీగా జాబ్ తెచ్చుకోవచ్చు. కాబట్టి ఇక్కడ జాబ్స్ రాలేదు అనుకుంటే నలభై మందికి రావట్లేదంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇక నుంచి అయినా అవన్నీ అధిగమించి ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలని నేను కూడా ఆశిస్తున్నాను. అయితే మిత్రులారా, నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈవెన్ ట్రిపుల్ IT లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో, అందులో టాప్ రేంజ్లో ఉన్న నూజివీడు క్యాంపస్లో కూడా సుమారుగా మనం రఫ్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే ప్రతి వంద మందికి నలభై మందికి ప్లేస్మెంట్స్ రావట్లేదు. సో దీనికి కారణాలు ఏమైనా ఉండొచ్చు. అయినప్పటికీ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఈ ట్రిపుల్ ఐటీలో ఎవరైతే టెన్త్ క్లాస్లో మంచి ర్యాంక్స్ వస్తాయో, మంచి మార్క్స్ వస్తాయో, ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎవరైతే టాపర్స్ ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళందరూ ట్రిపుల్ ఐటీలోనే జాయిన్ అవుతున్నారు. So almost creamy layer students అందరూ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి చివరికి ఉద్యోగాలు కొట్టే టైంకి వచ్చినడికి అరవై మందికే వస్తున్నాయి. ఈ నలభై మంది పరిస్థితి ఏంటి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ నలభై మంది పరిస్థితి ఏంటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఈ ప్లేస్మెంట్స్ డీటెయిల్స్ గురించి మీరు ఆరా తీసారా? కాబట్టి మనం ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినంత మాత్రాన రావు, మనకు టెన్త్ క్లాస్లో మార్క్స్ ఉన్నంత మాత్రాన రావు. మీరు ఎప్పటికప్పుడు నాలెడ్జ్ అప్డేట్ చేసుకొని సబ్జెక్ట్స్ పైన స్కిల్స్ పెంచుకొని ఎక్స్పోజర్ అయితే తప్ప మీకు జాబ్స్ అనేవి రావు. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత క్రిమీ లేయర్ స్టూడెంట్స్ వెళ్ళినా అక్కడ చదవకపోతే మీకు ఏమీ రాదు. సో ఇలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని హ్యాపీగా చదువుకోండి. ఈ ట్రిపుల్ IT Nuzvid పరిస్థితి ఎలా ఉంటే ఇంకా రిమైనింగ్ క్యాంపస్ ఒంగోలు కానీ ఇడుపులపాయ కానీ ఈ శ్రీకాకుళం క్యాంపస్లో పరిస్థితి ఎలా ఉందో మీరు అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే టాప్లో ఉన్నప్పుడే ఇక్కడ నలభై మందికి జాబులు రాలేకపోతుంటే రిమైనింగ్ ఇన్స్టిట్యూషన్లో పరిస్థితి ఎలా ఉంటుందో మీరే అంచనా వేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ఇక్కడ విద్యార్థులు కాదు, విద్యార్థులు తప్పు లేదు, నేను తల్లిదండ్రులకు మాత్రమే చెప్తాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే ట్రిపుల్ ఐటీలో మీరు అడ్మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఉన్న క్యాంపస్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదో ఆరా తీయండి, బాగా ఎంక్వైరీ చేసుకోండి, ఫ్యాకల్టీ ఉన్నారా లేదా చూసుకోండి, ల్యాబ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నాయా, లైబ్రరీ ఫెసిలిటీస్ ఉన్నాయా, అలాగే క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి, వచ్చిన జాబ్స్ అన్ని మల్టీనేషనల్ కంపెనీలా, వాడి ప్యాకేజ్ ఎంత, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, దాని యావరేజ్ ప్యాకేజ్ ఎంత, ఇలాంటి అంశాలన్నీ బాగా తెలుసుకున్న తర్వాతే మీరు అడ్మిషన్ తీసుకోండి. ఇంతకుముందు కొంతమంది మిత్రులు కామెంట్ బాక్స్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ ట్రిపుల్ ఐఐటిలో మధ్యలో మానేసి మేము ఐఐటి జేఈ మెయిన్స్ రాసుకోవచ్చా అని అడుగుతున్నారు. హ్యాపీగా మీరు రాసుకోవచ్చు. ఈ ట్రిపుల్ ఐఐటిలో రెండు సంవత్సరాల కోర్సు, ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు. అది అయిపోయిన తర్వాత మీరు హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు. అయితే మీరు బయటికి వెళ్ళినందుక ఎంత కాంపిటీషన్లో ఈ ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అవుతున్నారు, అలాంటి ఆలోచన నుంచి విరమించుకోండి. ఒకవేళ మీ goal I I T, J E E mains, J E E advance ఇలాంటివి కొట్టాలంటే ఈ ట్రిపుల్ ఐఐటిలో అసలు జాయిన్ అవ్వకండి. హ్యాపీగా ఫౌండేషన్ కోర్సులో జాయిన్ అయ్యి హ్యాపీగా ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి ఐఐటి, ఎన్ఐటీస్లోకి వెళ్ళిపోయండి. ఎందుకంటే ఈ ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అయ్యి రెండు సంవత్సరాల తర్వాత బయటకు వస్తే ఈ ఐఐటి జేఈ మెయిన్స్ రావాలంటే చాలా టఫ్ ఎగ్జాము, చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు ప్రీ యూనివర్సిటీ కోర్స్ బయటకు వస్తే మీరు అలాంటి ఫౌండేషన్ కోర్సులో రాణించలేరు. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఈ ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ కాకండి. ఒకవేళ మీకు ఐఐటి, ఎన్ఐటి మీ గోల్ అనుకుంటే హ్యాపీగా ఫౌండేషన్ కోర్సులో రాసి జేఈ మెయిన్స్, జేఈ ఎంట్రన్స్ రాసి అలా వెళ్ళిపోండి. కానీ వన్స్ మీరు ట్రిపుల్ ఐఐటిలోనే జాయిన్ అవుతాము అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ కష్టపడి ఇంతకుముందు చెప్పిన లాంగ్వేజెస్ కానీ ఆ స్కిల్స్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకుంటే ఇక్కడ కూడా మంచి లైఫే ఉంటుంది. కాబట్టి బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. తల్లిదండ్రులారా, మీరు మరీ ముఖ్యంగా కొంచెం టైం స్పెండ్ చేసి మీ అబ్బాయి లేదా అమ్మాయి కోసం ఒక్కరోజైనా టైం స్పెండ్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ ఎంక్వైరీ చేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ అబ్బాయి లేదా అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు కాంపిటీషన్కి వస్తారని చెప్పేసి చాలామంది షేర్ చేయట్లేదేమో, మన ఇంటెన్షన్ అది కాదు. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ ఇలాంటి విషయాలు చాలామందికి తెలియకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియపరచాలనే నా ఆకాంక్ష. కాబట్టి మీరు కూడా నాకు సహకరించండి. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.